హాయ్ అండి, ఈరోజు సులభంగా చేయగలిగే ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన రెసిపీ గోరుచిక్కుళ్ళు. అయితే గోరుచిక్కుళ్ళు ఏంటంటే చేదుంటేనే ఎవరు తినటానికి ఒప్పుకోరు, కానీ ఇలాగ పల్లీ పొడి వేసి పెట్టండి, తినేస్తారు, తింటారు చక్కగాన. దానికి ఎలా చేయాలంటే ముందు గోరుచిక్కుళ్ళు శుభ్రంగా ముక్కలు కట్ చేసుకొని అవి ఉడబెట్టేసి పక్కన పెట్టుకోండి, కొద్దిగా ఉప్పు పసుపు వేసి. తర్వాత ఇలాగా కళాయి వేసి పల్లీలు కొంచెం వేపండి. ఒక కప్పు, నేను పావు కేజీ చిక్కుళ్ళు తీసుకున్నాను, వాటికి ఒక కప్పు పల్లీలు వేసాను అనమాట. తర్వాత పోపు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తర్వాత జీలకర్ర తిని, ఆ తర్వాత ఏమో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కారం, ఉప్పు, కారం మీ టేస్ట్ని పెట్టి మీరు వేసుకోండి. అలాగే కొద్దిగా మిరప్పొడి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్కి. ఈ ఏంటంటే ఆనియన్స్ ఇవన్నీ ఏగుతున్నాయి కదా, ఏగేటప్పుడు ఇప్పుడు మనం ఉడబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా గోరుచిక్కుళ్ళు, వేసేయండి. ఇందులోని వేసేసి బాగా కలపండి. ఇప్పుడు అంటే పల్లీలు చల్లారి ఉంటాయి, మిక్సీ వేసేయండి పౌడరు, ఆ పొడి అనమాట. మిక్సీ వేసేసుకుని ఆ పొడి ఈ ఈ ఇప్పుడు ఆ పొడేమో ఇందులోని ముక్కల్లో వేసేసి కలపండి. ఇదిగో పొడి. అయితే ఏంటంటే ఈ రసం ఉంటే ఈ కర్రీకి బాగుంటుంది. సేమ్ మనం పల్లీ పచ్చడి చేసుకొని తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. చేదు చేదు అనిపించదు చిక్కుళ్ళప్పుడు. మీరు పెట్టకపోయినా పెట్టండి అనేసి పెట్టించుకొని మరీ తింటారు. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేయండి.